ఎక్కడ చూసినా నీళ్లు వచ్చేయడం, దానివల్ల ఆ నీళ్లంతా వచ్చి టౌన్ మీద పడిపోయింది. నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఇంత విపత్తు విజయవాడలో చూడలేదు. ఇది ఒక పెద్ద విపత్తు. ఇది దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో అన్ని విధాలు హ్యాండిల్ చేయాలి. నేను ఇక్కడే ఉంటాను, సర్వశక్తులు వినియోగిస్తాం, వాళ్ళని పూర్తిగా కాపాడుకుంటాం. నేను ఆ ఇండ్ల పైన ఉండే వాళ్ళకి అందరికీ ఒకటే భరోసా ఇస్తున్నా, అవసరమైతే మళ్ళీ వస్తాను ఇక్కడికి. నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా, పూర్తిగా వాళ్ళని అన్ని విధాలు రక్షించే వరకు నేను ముందుంటాం. అదే మరి ఇప్పుడు బోట్స్ అన్ని పెడతాం, వాళ్ళకి కావలసిన నిత్యావసర వస్తువులన్నీ సరఫరా చేస్తాం, మంచినీళ్ళు పంపిస్తాం. మీరు కూడా తొందరపడద్దండి. ఎందుకు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నానంటే, నుంచి ఒక ఇరవై ఐదు వేల మందికి నేను నోటీస్ చేశాను.
అన్న కొద్దిగా జరపన్నా.
భోజనం కూడా సరిగా లేదు, సదుపాయాలు లేవు, మంచినీళ్ళు కూడా లేవు. మొత్తం నేను డంప్ చేస్తాను, బోట్ల ద్వారా అవే పంపిస్తాను.
ఏ మైకులు డౌన్ చేయండి.
ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుండా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు బయట తీసుకొద్దాం. నేను.